Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం వైస్సార్సీపీ ఏమైనా ఒక ప్రణాళికాబద్ధంగా హిందూయిజం మీద ఏమైనా దాడులు చేస్తుందా, దీనికి సంబంధించి మనం ఈ వీడియోలో కొంతవరకు తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక అసలు విషయంలోకి వెళ్తే, మనందరికీ చాలా వరకు ఈ సోషల్ మీడియాలోని పత్రికల్లోని వస్తున్న వార్తల ప్రకారం గత ప్రభుత్వం ఉన్న సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో చాలా వరకు అక్రమాలు జరిగాయని, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని చాలా వరకు అప అపవిత్రం చేశారని చెప్పి మనకి సమాచారం అయితే ఉంది. కాకపోతే అది ప్రస్తుత ప్రభుత్వం వచ్చిన తర్వాత బయటికి ఒకటి తర్వాత ఒకటి బయటకు వస్తున్నాయి. కాకపోతే ఇవన్నీ ప్రస్తుతానికైతే అభియోగాలుగానే ఉన్నాయి. కాకపోతే కొన్నిటికి ఆధారాలు ఉన్నాయి. కాకపోతే కోర్టుల్లో ఇవి నిరూపించబడే వరకు మనం ఈ విషయంలో ఖచ్చితమైన నిశ్చిత అభిప్రాయానికి రాలేం. మనకి తెలిసిన విషయమే, ఈ లడ్డూలో కానీ అన్నప్రసాదంలో కానీ చాలా తీవ్రంగా కల్తీలు జరిగాయి. పరకామణిలో దొంగతనం జరిగింది. అదేవిధంగా ఒక యాభై కేజీల బంగారం అనేది లెక్కల్లో లేకుండా పోయింది. ఈ మధ్యనే మనకు వైస్సార్సీపీ సంబంధించిన కొంతమంది వ్యక్తులు కొన్ని మద్యం బాటిల్స్ని తీసుకెళ్లి తిరుమలలో పడివేయడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే ఏమైనా సరే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతని చాలా వరకు దెబ్బ కొట్టడం కోసమని ఈ వైస్సార్సీపీ శ్రేణులు ఏమైనా ప్రయత్నిస్తున్నాయా అనేది మన అనుమానం రాకుండా మానదు. ఎందుకంటే హిందువుగా పుట్టిన వాళ్ళు ఎవరు కూడా దేవుళ్ళు తిట్టే పరిస్థితి అయితే ఉండదు ఎక్కువగా. అది కూడా తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి ఒక భారతదేశంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రాన్ని మీద ఇలాంటి అపవిత్రమైన పనులు చేయడానికి మామూలు వ్యక్తులైతే సాహసించరు. కానీ వైఎస్ఆర్సీపీకి సంబంధించి మనకి గత ప్రభుత్వంలో చూసే ఉన్నాం, టీటీడీ చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి గారు కానీ, భూమన కరుణాకర్ రెడ్డి గారిని, అక్కడే ఉన్న ధర్మారెడ్డి గారు కానీ, వీళ్ళెవరికి తిరుమల తిరుపతి దేవస్థానం అన్నా ఈ సనాతన ధర్మం అన్నా ఇటువంటి వాటి మీద ఏ కొంచెం కూడా విశ్వాసం ఉన్నట్టయితే మనకు అనిపించదు. వాళ్ళకి నిజంగా హిందూయిజం మీద, హిందూ దేవుల మీద విశ్వాసం ఉంటే వాళ్ళు ఇటువంటి కార్యక్రమాలని చేసేవారు కాదు.
అంటే ఇప్పుడు ఉన్న అభియోగాలన్నీ నిజమైతేనే. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు వైస్సార్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అవని, వైవి సుబ్బారెడ్డి గారు కానీ ఎవరైనా సరే వాళ్ళకి నచ్చిన మతాన్ని వాళ్ళు ఆచరించవచ్చు. దాంట్లో ఏ విధమైన తప్పు పట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఇష్టం లేకపోతే తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళడం మానేయచ్చు. కానీ అక్కడ చైర్మన్ పోస్టుగా తీసుకొని అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో అపవిత్రమైన పనులు చేయడం అనేది మాత్రం అది క్షమించరాని నేరం. వాళ్ళు నచ్చిన మతాన్ని వాళ్ళు ఆచరించే హక్కు వాళ్ళకు ఉంది, దాన్ని ఇతరులు కూడా గౌరవిస్తారు. కానీ ఒక మతం మీద ఆచరిస్తున్నామని చెప్పి ఇంకో మతానికి సంబంధించిన స్థలాల్ని, ఆ పుణ్యక్షేత్రాల్ని ఈ విధంగా అపవిత్రం చేయడం అనేది హిందూయిజం మీద ఏమైనా దాడి చేస్తుందా అనే అనుమానం ప్రజల్లోకి ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఈరోజు ఒక్కొక్కటి విషయాలు బయట బయటపడుతూ ఉంటే మనకి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇన్ని ఘోర తప్పిదాలు కలిగాయా అని అనుమానం రాకమానదు. ఇప్పుడు వైస్సార్సీపీ నాయకులు వాళ్ళకి ఇష్టం వచ్చిన మతాన్ని వాళ్ళు అవలంబించుకోవచ్చు. కానీ హిందూ దేవాలయాల్లోని, హిందూ పుణ్యక్షేత్రాల్లోని ఇటువంటి అపవిత్రమైన కార్యక్రమాలు చేయడం అనేది మాత్రం క్షమించరాని నేరం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.